అలాగే వేదిక ముందు ఆసీనులైనటువంటి సహృదయులు, ఆత్మీయులు, గౌరవనీయులందరికీ ఈ ఆర్ఐడి స్వర్ణోత్సవాల సందర్భంగా మా కొల్లాపూర్ మున్సిపల్ పక్షాన అందరికీ స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాను. నేడు జరుపుకుంటున్నటువంటి ఆర్ఐడి స్వర్ణోత్సవాలలో భాగంగా ఈ కార్యక్రమానికి సభ అధ్యక్షత వహించినటువంటి కటికినేని సాయి ప్రసాద్ సార్ గారికి మరియు నేటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన రాష్ట్ర మంత్రివర్యులు, నాటి ఆర్ఐడి పూర్వ విద్యార్థి అయినటువంటి జూపల్లి కృష్ణారావు సార్ గారికి మరియు వ్యాపారవేత్త, my homes అధినేత అయినటువంటి జూపల్లి రామేశ్వరరావు సార్ గారికి మరియు అలాగే బీట్స్ ఐఐటి వైస్ ఛాన్సలర్ అయినటువంటి రామ్ గోపాలరావు సార్ గారికి మరియు ప్రొఫెసర్ కట్టా జయరాం రెడ్డి గారికి మరియు వేనేపల్లి ప్రభాకర్ రావు గారికి, ఆచార్య ఎల్లూరు శివారెడ్డి గారికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నాడు సారీ సార్, కొల్లాపూర్ సురభి సంస్థానాధీశులైనటువంటి రాజా ఆదిత్య లక్ష్మణరావు సార్ గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. నాడు సురభి సంస్థానాధీశుల ద్వారా 1930వ సంవత్సరంలో రామలక్ష్మణ స్కూల్గా ప్రారంభించబడి క్రమేపీ 1953వ సంవత్సరంలో రాణి ఇందిరాదేవి హై స్కూల్గా, క్రమేపీ 1975 సంవత్సరంలో రాణి ఇందిరాదేవి కళాశాలగా ఏర్పడిందనే విషయం మనకందరికీ తెలిసినదే. అయితే ఈ జ్ఞాన కేంద్రం నుంచి, ఈ కళాశాల నుంచి అనేక మంది ప్రముఖులు వివిధ రంగాలలో ప్రముఖంగా స్థిరపడ్డారు. అందులో రాజకీయ నాయకులుగా వ్యాపారం తెలియజేస్తున్నాను మీకు అందరికీ. మరీ ముఖ్యంగా చదువు ద్వారానే మన భవిష్యత్తు ఉంటుంది, చదువుకుంటేనే భవిష్యత్తు అనేది మన అందరి జీవితాన్ని తీర్చిదిద్దేది చదువు అనే విషయాన్ని గ్రహించి భవిష్యత్తు కేవలం తెలివితో మాత్రమే ముందుకు వెళుతుంది. ఆ తెలివితో నడుచుకునేటువంటి ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో ముందుకెళ్తారు అనే విషయాన్ని గ్రహించి విద్యకు ప్రముఖ ప్రాధాన్యత ఇవ్వాలి అనే ఉద్దేశంతో మన రాష్ట్ర మంత్రి గారు ప్రస్తుతం కొల్లాపూర్లో ఉన్నటువంటి పాఠశాలలన్నింటికీ పునర్వైభవం కల్పించే విధంగా తన నిధుల నుంచి, మరీ ముఖ్యంగా తనకు వచ్చినటువంటి స్థానిక నియోజకవర్గ నిధులు ఏవైతే ఉన్నాయో అందులో నుంచి ప్రత్యేకంగా పాఠశాల అభివృద్ధికి కృషి చేస్తున్నారనే విషయాన్ని తెలియజేయడానికి సంతోషపడుతున్నాను. చివరగా ఒక చిన్న విషయాన్ని చెప్పదలుచుకున్నాను. సంకల్ప దీక్షతో ఏదైతే ఒక నియమానికి కట్టుబడి ఉంటామో ఆ నియమానికి అనుగుణంగా మనం ఏదైనా తీసుకుంటే దాన్ని ఖచ్చితంగా చేయాలి అనే ఉద్దేశంతో జూపల్లి.
కృష్ణారావు గారు నేడు ఆత్మ గౌరవం అనే పదానికి నిలువెత్తు నిదర్శనంగా నిలబడి, నాడు కోన్ పూస్తా హై కొల్లాపూర్ అన్న పదం నుండి నేడు సబ్ జాన్తే హై కొల్లాపూర్ అనే పదానికి తీసుకొని వచ్చి కొల్లాపూర్ రూపురేఖలను మార్చి ఈ రోజు సగర్వంగా మనం కొల్లాపూర్ బిడ్డలమనే చెప్పుకునే స్థాయికి తీసుకొచ్చిన జూపల్లి కృష్ణారావు సార్ గారికి, అలాంటి నాయకుని నాయకత్వాన ఈ పురపాలిక అధ్యక్షురాలుగా నాకు అవకాశం ఇచ్చినటువంటి జూపల్లి కృష్ణారావు సార్ గారికి మరియు నాకు ఓట్లు వేసినటువంటి నా 6వ వార్డు ప్రజానికానికి, కొల్లాపూర్ పౌరులందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇలాంటి గొప్ప మహారథులు మహనీయుల ముందు నాకు ప్రసంగించే అవకాశం కలిగినటువంటి ఆర్ఐడి కమిటీ, అల్యూమిని కమిటీ సభ్యులందరికీ మరి ఒకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై కొల్లాపూర్, జై జూపల్లి.